నాటి మాజీ ముఖ్యమంత్రి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు తీసుకున్న సాహసోపేత నిర్ణయం ఫలితమే నేడు మన ముంగిట ఉన్న కేబీఆర్ పార్క్. పెద్దాయన నిస్వార్థంతో, దూరదృష్టితో భవిష్యత్తు తరాల కోసం ఆనాడు అంత చక్కటి నిర్ణయం తీసుకుని ఉండకపోయి ఉన్నట్లయితే నేడు మన కనుల ముందర కేబీఆర్ పార్క్ అనేది ఉండేది కాదు. ఆ స్థలం ఏ హౌసింగ్ సొసైటీ పెద్దలకు, రియల్ గద్దలకు, కార్పొరేట్ ఆసుపత్రులకు, క్రీడా కోచ్లకు, లేక స్టూడియోలకు, ఇంకా అభివృద్ధి ముసుగులో ప్రైవేట్ వ్యక్తులకు ధారాదత్తమై ఉండేది. మనందరికీ కేబీఆర్ పార్క్ అంటే వెంటనే స్ఫురించేది ప్రకృతి రమణీయమైన సుందర దృశ్యాలు, స్వచ్ఛమైన గాలి, పచ్చటి చెట్టు చేమ, గుబురైన పొదలు, అరుదైన వృక్షజాతులు, పక్షుల కిలకిలలు, పురువిప్పి నాట్యం చేసే నెమళ్ల సమూహాలు, ఇంకా చక్కటి ఆరోగ్యం కొరకై అనునిత్యం వాకింగ్, జాగింగ్ చేసే వేలాది మంది ప్రజలు. వీరితో పాటు చక్కటి కబుర్లతో ఆహ్లాదకరమైన వాతావరణంలో సేద తీరే సీనియర్ సిటిజన్స్. కేబీఆర్ పార్కు సినీ, రాజకీయ సెలబ్రిటీలతో నిత్యం కళకళలాడుతూ ఉంటుంది. 5 కిలోమీటర్ల పొడవైన జాగింగ్ ట్రాక్ మరియు 7 కిలోమీటర్ల పొడవైన వాకింగ్ ట్రాక్ ఈ పార్కు సొంతం. ఇంతటి విలక్షణమైన కేబీఆర్ పుట్టుకలో ఎన్నో మలుపులు దాగి ఉన్నాయి. శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు 1993-94 మధ్య కాలంలో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రోజుల్లో ఒకరోజు సీఎంఓలో పనిచేసే అధికారి వచ్చి, సార్, భూ కేటాయింపులకు సంబంధించిన ఫైల్స్ చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నాయి, మాపై చాలా ఒత్తిడి ఉంది, మీరు ఒకసారి చూసి నిర్ణయం తీసుకోమని సూచించారు. కోట్ల అనుమతితో ఆ ఫైల్స్ అన్నీ ముఖ్యమంత్రి టేబుల్పై పెట్టి, సార్, ఈ ఫైల్స్ అన్నీ కూడా బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ మధ్య గల స్థలాన్ని కేటాయించమని ప్రభుత్వానికి వివిధ వర్గాల నుంచి వచ్చిన విన్నపాలు అని తెలియజేశారు. అప్పుడు కోట్ల తక్షణమే అప్పటి చీఫ్ సెక్రటరీ శ్రీ జయభారతరెడ్డి గారిని పిలిపించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అప్పటికే గత ప్రభుత్వాలు ఈ స్థలం నుంచే వందల ఎకరాలను వివిధ స్టూడియోలకు, హాస్పిటల్స్కు, పలు సొసైటీలకు, వ్యక్తులకు రాయితీలతో బదలాయించగా, ఇంకా మిగిలిన 400 ఎకరాల భూమికి కూడా సుమారు 5,000 ఎకరాలకు సరిపడా దరఖాస్తులు అందాయని తెలుసుకుని కంగుతిన్నారు. అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు దీర్ఘంగా ఆలోచించి, పరిస్థితి ఇలాగే కొనసాగితే నగరవాసులు రాబోయే రోజులలో చెట్లు చూడాలంటే కూడా జూకు వెళ్లే పరిస్థితి వస్తుందేమో అని నిట్టూర్చారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ అంటేనే రాళ్లు రప్పలతో నిండిన గుట్టలు. అటువంటి ప్రదేశంలో పచ్చదనంతో కూడిన ఈ భూ కేటాయింపుకు అడ్డుకట్ట వెయ్యకపోతే కనీసం మనిషి సేద తీరడానికి కాస్తంతైనా చోటు దొరకదని ఆందోళన చెందారు. ప్రకృతి సిద్ధమైన మిగిలిన స్థలాన్నైనా కాపాడాలని పెద్ద ఆయన అప్పుడే ఒక దృఢ నిశ్చయానికి వచ్చారు. మన ప్రభుత్వం ఈ భూముల కేటాయింపును తాత్కాలికంగా అడ్డుకోవచ్చు, కానీ భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు ఒత్తిడి వలనో మరేదైనా కారణాలతో ఈ భూముల కేటాయింపులు జరిపి తీరుతారు. ఇకపై ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ మధ్య గల ఈ భూమికి సంబంధించిన కేటాయింపులను ఆపడానికి శాశ్వత పరిష్కారాన్ని వెతకమని నాటి చీఫ్ సెక్రటరీని ఆదేశించారు.
ఆనాటి చీఫ్ సెక్రటరీ సంబంధిత అధికారులతో సుదీర్ఘంగా చర్చించి సీఎం గారికి ఈ విధంగా నివేదించారు. సార్, దీనికి ఒక్కటే శాశ్వత పరిష్కారం ఉంది. మనం ఈ స్థలాన్ని వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 ప్రకారం నేషనల్ పార్కుగా డిక్లేర్ చేయవలసి ఉంటుందని సూచించారు. ఈ చట్టం రాష్ట్ర పరిధిలో ఉండదు. ఈ చట్ట ప్రకారం ఏదైనా ప్రదేశం ఒకసారి నేషనల్ పార్కుగా డిక్లేర్ చేసినచో ఆ స్థలం యొక్క హద్దులలో చిన్న చిన్న మార్పులు చేయడానికి కూడా రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం కావాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రజా అవసరార్థమో లేక భవిష్యత్ అవసరాల సాకుతోనో ఈ నేషనల్ పార్క్ స్థలాన్ని డీనోటిఫై చేయవలసిన పరిస్థితి ఉత్పన్నమైతే దీనికి నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు అనుమతి తప్పనిసరి. డీనోటిఫై చేయడానికి హేతుబద్ధమైన కారణాలను తెలియజేయవలసి ఉంటుంది. అంతేగాక నేషనల్ బోర్డు డీనోటిఫికేషన్కు అనుమతించినప్పటికీ బోర్డు నిర్ణయాన్ని సుప్రీంకోర్టు కూడా సమర్థించవలసి ఉంటుంది. అప్పటి వరకు ఈ స్థలాన్ని, అంటే ఒకసారి నేషనల్ పార్కుగా డిక్లేర్ చేసిన స్థలాన్ని ఏ ప్రభుత్వం కూడా ఎవరికీ బదలాయించలేదని ఆనాటి చీఫ్ సెక్రటరీ గారు తెలియజేశారు. వెంటనే పెద్దాయన స్పందించి, ఏమయ్యా జయభారత్ రెడ్డి, ఈ రాష్ట్ర ప్రజల కొరకై నువ్వు ఒక చక్కటి సలహానిచ్చావు అని ప్రశంసించి వెంటనే ఈ స్థలాన్ని ఒక నేషనల్ పార్కుగా మనం అభివృద్ధి చేస్తామని తెలియజేసి 1994 సంవత్సరంలో ఈ స్థలానికి మాజీ ముఖ్యమంత్రి అయిన శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారి పేరు మీద కేబీఆర్ పార్కుగా నామకరణం చేసి జీవోను విడుదల చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఈ ల్యాండ్ను టచ్ చేయలేకపోయింది. ఆ తర్వాత కాలంలో ముఖ్యమంత్రిగా వచ్చిన శ్రీ ఎన్టీ రామారావు గారి వద్దకు సైతం ఎందరో పైరవికారులు వచ్చి ఈ స్థలాన్ని కేటాయించవలసిందిగా ఒత్తిడి చేశారు. అయితే అప్పటి ఐఏఎస్ ఆఫీసర్లు కోట్ల తీసుకున్న నిర్ణయాన్ని సమూలంగా వివరించి కేటాయింపులు జరపడం అసాధ్యమని తేల్చారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు, అయ్యా కోట్ల గారు, నువ్వు నా బరువు దించి నెత్తిన పాలు పోసావని సంబరపడ్డాడట. కేబీఆర్ పార్క్ ఏర్పాటుకై చక్కటి సలహానిచ్చిన నాటి చీఫ్ సెక్రటరీ శ్రీ జయభారత్ రెడ్డి గారికి మరియు అంతే దృఢ నిశ్చయంతో నిర్ణయం తీసుకున్న ఆనాటి మాజీ ముఖ్యమంత్రి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి మనం జోహార్లు తెలియజేసుకుందాం.